హాయ్ ఫ్రెండ్స్, నా స్టైల్లో చికెన్ పచ్చడి ఎలా పెట్టాలో చూద్దాం. మేమైతే ఇలానే పెట్టుకుంటామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఎప్పుడైనా ఇదే విధంగా చేసుకుంటాము. చేసుకుని ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటాము. వీడియోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు చికెన్ పచ్చడి చేస్తున్నా అండి నా స్టైల్లో. టూ కేజెస్ చికెన్ తీసుకొచ్చారు మా హస్బెండ్. దాన్ని అయితే మంచిగా క్లీన్గా కడుక్కొని అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ పోసుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఒక కడాయి తీసుకొని పోసుకోవాలి. పోసుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలండి. ఇగో చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకి ముక్క మెత్తగా ఉంటే పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. సో ఇట్లా మనం ఫ్రై చేసుకున్నాం అనుకో, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఆయిల్ మనం నిల్వ ఎక్కువ రోజులు ఉండాలంటే ఆయిల్ ఎక్కువ పోసుకోవచ్చు. లేదు ఒక వన్ వీక్ ఉంటే సరిపోతుంది, వన్ అయిపోతుంది అని అనుకుంటే మాత్రం ఆయిల్ తక్కువ పోసుకోవచ్చు. మేమైతే ఎప్పుడైనా ఇదే విధంగా చేసుకుంటామండి. చాలా సింపుల్గా ఉంటుంది, ఏమీ అవసరం లేకుండానే ఇంట్లో ఉన్న వాటితోనే అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి మొత్తం. మొత్తం ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ముక్క గట్టిగా ఉంటేనే చాలా రోజులు నిల్వ ఉంటుందండి పచ్చడి అయితే. నాలుగైదు ఎల్లిగడ్డలు తీసుకొని వాటిని ఇలా పేస్ట్ చేసుకోవాలండి. నేనైతే పేస్ట్ చేసుకుంటున్నాను, మిక్సీలోనే చేసుకోవచ్చు. అదే కడాయిలో ఆయిల్ పోసి నాలుగైదు ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఈ చికెన్ పీసెస్ వేసుకోవాలి. వేసుకొని తగినంత కారం, అంటే ఒక కప్పు నేను కొలతతో తీసుకుంటున్నాను అండి, ఒక కప్పు కారం, అదే కప్పుతోని ఉప్పు అండి, సరి ప సరి అవు తీసుకుంటున్నాను నేనైతే. అట్లయితేనే మంచిగా ఉంటుందండి పచ్చడి. ధనియాల పొడి, మెంతి పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. గరం మసాలా వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక నిమ్మరసం పోసుకుంటున్నా. నిమ్మరసం పోసుకొని కలుపుకోవాలండి, మంచిగా కలుపుకోవాలి. చూడండి ఆయిల్ ఏ విధంగా కనబడుతుందో మనకి. కల్ మొత్తం ఒకసారి అంత మొత్తం అంతా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలండి. చూడండి, మేమైతే ఈ విధంగా స్టోర్ చేసుకుంటున్నాము. మీరు కూడా ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా చాలా డేస్ ఉండాలి, టూ మంత్స్ ఉండాలి అంటే మాత్రం ఆయిల్ ఎక్కువగా వేసుకోవచ్చు అండి. లేదు వన్ వీక్లో అయిపోతుంది అంటే తక్కువ వేసుకోవచ్చు ఆయిల్. చూడండి, నేనైతే వేడి వేడి అన్నంలో తింటున్నాను అండి. అయితే మంచిగా ఉంది.
వక్క. నేనైతే తింటున్నా, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు నచ్చితే, ఈ వీడియో నచ్చితే ట్రై చేయండి. అలానే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి అయితే గంట కొట్టండి. బాయ్.